అహల్య ఇంద్రగారు బ్రతికే ఉన్నారు, నేను వెళ్ళాలి అని గొడవ చేస్తుండగా గౌతమ్ బలవంతంగా తనని అదుపు చేస్తూ రెండు చేతులు పట్టుకొని కూర్చోబెడుతూ తనని సముదాయిస్తూ, నిజంగా మీరు చూసింది నిజం కాదండి, అదొక కల్పితం, అది ఇంద్ర ఏఐ, మా నాన్నగారు మాట తప్పితే చచ్చిపోతాను అని బెదిరించడంతో అపాయంలో ఉపాయంలాగా నేను చేసిన చిన్న ట్రిక్ అది అని అంటూ ఉండగా షాక్ అవుతుంది అహల్య. ఏం మాట్లాడుతున్నారండి అని అహల్య అంటూ ఉండగా, నిజమండి, కొన్ని రోజుల క్రితం వరకు నేను ఇంట్లో ఆవారాగా తిరిగేవాణ్ణి. ఇంద్ర మిలిటరీకి వెళ్ళిపోయాక ఇంట్లో నాకు అవసరమైన పనులు చేయించుకోవడానికి నా ఫ్రెండ్ సాయంతో ఇంద్ర ఏఐని సృష్టించి వాటితో వీడియో కాల్స్ చేసి నాకు కావలసిన పనులని నేను జరిపించుకునేవాణ్ణి అని అంటూ ఉంటాడు గౌతమ్. లేదు, మీరు నన్నేదో మభ్యపెడుతున్నారు, నేను ఇందిరాగారిని చూశాను, మీరు ఇందిరాగారిని చూశారు అని అంటూ ఉండగా, నేను చెప్పేది వినండి, నేను మీకు ప్రూవ్ చేస్తాను ఏఐ మహిత్యం ఏంటో అని అంటూ తన ఫ్రెండ్కి కాల్ చేయగా అతను, ఏంట్రా ఇంతకుముందు ఏఐ ఇంద్రాది బాగానే ఉందా, అంతా మేనేజ్ అయిందా, ఎవరికేమైనా డౌట్ వచ్చిందా అంటూ ఉండగా, ఏం డౌట్ రాలేదురా, ఇప్పుడు నేను ఒక ఆడియోను పంపిస్తాను, అది ఇంద్ర మ్యాచ్తో వాయిస్తో మ్యాచ్ చేసి ఏఐ సృష్టించి పంపించరా అని అనగానే అలాగే అంటాడు తన ఫ్రెండ్. ఇక కింద బామ్మ సుభద్ర అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. దానికి ఎన్నిసార్లు చెప్పినా కూడా బుద్ధి లేదు, టైం టు టైం తిని ట్యాబ్లెట్స్ వేసుకోమని చెప్తే కూడా అది వినట్లేదు. నా మునిమని ప్రాణాల మీదికి తీసుకొచ్చింది, నా మునిమనుమనికి ఏమైనా కావాలి అని కోపంగా బాధగా అరుస్తూ ఉంటుంది భానుమతి. అప్పుడు అవంతిక జెలసీగా, ఎప్పుడైనా ఎంత కేరింగ్గా నన్ను చూసుకున్నావా బామ్మ అని అడుగుతూ ఉండగా, నిన్నెందుకు చూసుకుంటుంది అవంతిక, రాబోయే వారసుడు ఈ ఇంటికి వారసుడు కదా, మన కొడుకు మనుమడు కాదు కదా అని అంటూ ఉండగా, ఎందుకు బాబు అలా మాట్లాడతావు అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. ఇక సుభద్ర కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. పెరటి వైద్యం మంచిది కాదురా, వాడు డాక్టర్ అయినా కూడా హాస్పిటల్కి తీసుకెళ్తే ఏమవుతుంది, నా మాట వినొచ్చు కదా అని భానుమతి అనగానే, అలాగేనమ్మా, తను స్పృహలోకి వచ్చిందా లేదంటే ఎలా తీసుకెళ్లాలో నేను గౌతమ్ని అడుగుతాను అని అంటూ అర్జున్ సుభద్ర ఇద్దరు పైకి వెళ్తూ ఉంటారు. మరోవైపు ఇంటికి రాగానే యామిని అక్కడున్న వస్తువులన్నీ విసిరేస్తూ, ఏం తక్కువ చేశానే నీకు, ఆ అనాథని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావే, ఎంత అంగరంగ వైభవంగా జరగాల్సిన ఎంగేజ్మెంట్ని సింపుల్గా ఆన్లైన్లో చేసుకున్నావు, రేపు పెళ్ళి కూడా ఇలాగే తగలెడుతుంది, పెళ్ళి కూడా ఇలాగే చేసుకుంటావా అని అంటూ ఉండగా, ఇది నా లైఫ్ మా, నేను డెసిషన్ తీసుకుంటాను, నా నిర్ణయమే ఫైనల్ అని అతిథి అంటూ ఉండగా, ఏంటండి ఇది, ఎంత కష్టపడి పెంచాం, ఎంత కోరికలు పెంచుకున్నాం దీని మీద, ఇది ఎందుకు ఇలా తయారవుతుంది అని యామిని రవిని అతిథిని అంటూ బాధపడుతూ ఉండగా కంట్రోల్ యామిని అని అంటూ ఉంటాడు రవి. ఏం తక్కువ చేసి పెంచామే నీకు, నువ్వు చిన్నప్పటి నుండి అడిగిందల్లా ఇచ్చాం కదా అని అంటూ ఉండగా నేను గౌతమ్ని అడిగాను, నేను కోరుకున్న లైఫ్ నువ్వు ఇవ్వగలిగావా? ఇప్పుడు నా డిసిజన్స్ నేను తీసుకుంటాను, నాకు ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకుంటాను అంటే నీకెందుకు ఇంత ఫ్రస్ట్రేషన్ అని అంటూ ఉంటుంది అతిథి. నా లైఫ్లో నిర్ణయం తీసుకోవడానికి నువ్వెవరు అని యామినిని నిలదీస్తుండగా బేబీ తను మీ మమ్మీ, నీకు తెలియట్లేదా అని అంటూ ఉండగా మరేం చేయమంటావు డాడ్ అని అంటూ ఉంటుంది అతిథి. ఇది ఫస్ట్ టైం కాదు కదా నేను ఇంద్రాని పెళ్లి చేసుకుంటానని చెప్పడం, ఇంతసేపు సైలెంట్గా ఉండి ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ ఉండగా ఉరిశిక్ష వేసి నేను చంపేస్తాను అని ముందు చెప్పి చంపేసినట్టుందే నీ పని అని విసుక్కుంటూ ఉంటుంది యామిని. నా నిర్ణయం ఫైనల్, నేను ఇంద్రాని పెళ్లి చేసుకుంటాను అంటూ అతిథి పైకి వెళ్ళిపోతూ ఉండగా నేను వాణ్ణి రాకని చెప్పాను, వాడు వస్తే చంపేస్తానని బెదిరించాను, అందుకే వాడు రాలేదు, పెళ్ళికి కూడా వాడు రాడు అని యామిని అంటూ ఉండగా కోపంగా దిగి వచ్చిన అతిథి ఏమన్నావు మామ్ అని అంటూ ఉండగా నిజంగానే నేను రావద్దని బెదిరించాను, వచ్చావంటే చంపేస్తానని కూడా బెదిరించాను అని అంటుండగా వర్షం వల్ల ఫ్లైట్ క్యాన్సిల్ అయిందన్నాడు కదా అని అంటూ అతిథి అడుగుతుండగా వాడు నా మాటకి విలువిచ్చాడు, రాను అనుకున్నాడు, కానీ వాళ్ళ నాన్నకు భయపడి రావాలి అనుకున్నా వాని లక్ బాలేక వర్షం పడి ఫ్లైట్ క్యాన్సిల్ అయింది అని యామిని అనగానే ఇంకొకసారి ఇలా చేస్తే బాగోదు మామ్, నా లైఫ్ నా ఇష్టం అంటూ అతిథి పైకి వెళ్ళిపోతుంది. ఇక ఏఐ వీడియోని ప్లే చేస్తూ ఉంటాడు గౌతమ్. స్క్రీన్ పైన ఇంద్ర ఫోటో చూసి ఏడుస్తూ ఉంటుంది అహల్య. ఎలా ఉన్నావు అహల్య? నీ కడుపులో బిడ్డ పడ్డాక నేను నిన్ను చూడడం కుదరలేదు, గౌతమ్తో నిన్ను కలిపాక నేను నీతో మాట్లాడలేదు, కానీ ఈ మాట కూడా అనడం వేస్టే. గౌతమ్కి నిన్ను అప్పగించాక నువ్వు చాలా బాగుంటావని నాకు తెలుసు, వాడు నిన్ను ప్రాణంగా చూసుకుంటాడు, నీ కడుపులోని బిడ్డని కూడా అంతే జాగ్రత్తగా చూసుకుంటాడు, తన ప్రాణాన్ని నీ ప్రాణానికి అడ్డం వేసి మరీ కాపాడుతాడు. మన లైఫ్లోని మనిద్దరం కలవడం, ప్రేమ, ఎడబాటు అనేది చిన్న కల లాంటిది, ఇక వాటిని వదిలిపెట్టు. ఇక గౌతమ్ మీ నువ్వు ఒకటి, మీరిద్దరూ లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలి. మళ్ళీ ఒకసారి నేను నీతో ఇలా మాట్లాడేటప్పుడు నువ్వు కాన్ఫిడెంట్గా ఉండాలి, ఇలా ఏడవకూడదు. గౌతమ్ ఇది నీకు ఇచ్చే చిన్న సర్ప్రైజ్ లాంటిది అని అంటూ ఉండగా అర్జున్ సుభద్ర లోపలికి హఠాత్తుగా వచ్చేస్తారు. దాంతో కళ్ళు తుడుచుకుంటుంది అహల్య. ల్యాప్టాప్ క్లోజ్ చేస్తాడు గౌతమ్. ఎలా ఉన్నావమ్మా, బాగుందా ఇప్పుడు, ఎందుకు అలా పడిపోయావు అని సుభద్ర కంగారు పడుతుండగా పర్లేదండి బాగానే ఉన్నాను అంటూ ఇందిరా మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయి ఆయన పక్కనే ఉండి చూసుకున్నారు కదా బాగానే ఉంటాను అని అహల్య సమాధానం ఇస్తూ ఉంటుంది. హాస్పిటల్కి తీసుకెళ్దామంటుందిరా నానమ్మ అని అంటూ ఉంటాడు అర్జున్. ఈవినింగ్ తీసుకెళ్దాం నాన్న, ఇప్పుడే స్పృహలోకి వచ్చింది కదా, కాసేపు రెస్ట్ తీసుకొని ఇవ్వండి అంటూ ఉంటాడు గౌతమ్. సరేరా అంటూ వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోగానే మళ్ళీ తలుపు వేసేస్తాడు గౌతమ్. ఇంద్రని ల్యాప్టాప్ మీద చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంద్ర ఫోటోని గుండెలకి హత్తుకుంటుంది అహల్య. ఇంద్రతో తనకున్న జ్ఞాపకాలని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది అహల్య. ఇక మరోవైపు యామిని అతిథి అన్న మాటలు తలుచుకొని కోపంగా చూస్తూ ఉండగా సైన్స్ కోసం అసిస్టెంట్ వస్తాడు. ఇక కంపెనీ పనులు ఎక్కడి దాకా వచ్చాయి, ఎలా ఉన్నాయి అని అడుగుతుండగా విక్రాంత్ బాబు అన్నీ కరెక్ట్గా చూసుకుంటున్నాడు అని అసిస్టెంట్ చెప్పగానే పాపం దేవుడు పంపించినట్టు వచ్చాడు, మనకి డబ్బు మనీ అన్నీ సేవ్ చేస్తున్నాడు అని అంటూ ఉంటుంది యామిని. అవునమ్మా అని అంటుంటాడు అసిస్టెంట్. ఇక ఆ విక్రాంత్ ఎవడు, అసలు మంచివాడేనా, వీళ్ళని ఎందుకు ఆదుకుంటున్నట్టు, అతిథి పైన ఇష్టమా ప్రేమ లేదంటే మోసమా, ఇంద్రతో పెళ్ళి అతిథి ఎలా ఎదుర్కోనుంది, అసలు గౌతమ్ పెళ్ళిని ఎలా ఆపుతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.